కాకినాడ జిల్లా కోటనందూరు మండలం కోటనందూరు గ్రామానికి చెందిన టిడిపి యువ నాయకుడు, ఆసుపత్రి అభివృద్ధి కమిటీ చైర్మన్, నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ జనరల్ సెక్రటరీ వెలగా వెంకటకృష్ణారావు టిడిపి పార్టీలో చురుకైన పాత్ర పోషిస్తూ తన గ్రామ అభివృద్ధికి నేను సైతం అంటూ వివిధ రకాల సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ గ్రామ అభివృద్ధి ధ్యేయంగా కోటనందూరు శెట్టిబలిజ బాల వినాయక యువజన సంఘం సభ్యులు పి దరబాబు, డి నానాజీ, డి శ్రీను, హేమంత్, వీరబాబు, సాయి, ఉపేంద్ర, భార్గవ్, అనిల్ కుమార్, నవీన్ కుమార్, దేవా, సిహెచ్ రాజు మొదలగు వారు ఆయనను వాలీబాల్కు సంబంధించిన మెటీరియల్ ఇవ్వమని అడగగా వెంకట కృష్ణారావు వెంటనే స్పందించి వారికి కావలసిన క్రీడా సామగ్రి అందజేసి ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ యువత చెడు వ్యసనాలకు దూరంగా ఉండేందుకు ఈ కార్యక్రమాలు చేపడుతున్నామని, క్రీడలలో నిమగ్నమైతే చెడు అలవాట్లకు దూరంగా ఉండి మంచి భవిష్యత్తును ఎత్తుకోగలిగితే సామర్థ్యాన్ని పెంచుకుంటారని అన్నారు. ఈ కార్యక్రమంలో అంకారెడ్డి అప్పలనాయుడు, అంకారెడ్డి వెంకటేశ్వర్లు, పంపనబోయిన ఎర్రయ్య, రొంగల బాబ్జీ, దార్ల గోపి, పల్లా కిషోర్, కడితి నూకరాజు, పాలిక ప్రసాదు, అనకాపల్లి వెంకటరమణ, లక్కాకుల దేముళ్ళు, అయిన శ్రీను, అనకాపల్లి వెంకటరమణ, బత్తిన తాతీలు మొదలగు వారు పాల్గొన్నారు.
సరిపోద్ది సరిపోద్దండి అండి, సరిపోద్ది. అక్కడ దాకా వచ్చేది బాబు.
ఆ ఫోటో నార్మల్గా పాయింట్ బాగా ఇచ్చాడు. అది స్టార్ట్. అతని పోయింది, అతని బాగా రానుకోండి అట్టకట్టండి.
ఏంటి?
నమస్కారం. వాలీబాల్ క్రికెట్కి కిట్ అంటున్నాడు మీ ఊరు కుర్రాళ్ళు.
ఎందుకు?
మీ ఊరు వద్దంట, మా ఊర్లో ఇద్దామా?
వద్దు.
కొన్ని ఊర్లు ఇద్దామా? అలర్ట్ చేస్తున్నావు కదా, అందులో నువ్వు బాగా అలర్ట్ చేస్తున్నావు. సాయంత్రం ఫోన్ చేసింది
నిన్న చేసి.
రమ్మని.
అందరికీ నా హృదయపూర్వక నమస్కారం అండి. అలాగే మన కోటనందూరు యువ నాయకులైన టీడీపీ వెలగా వెంకట కృష్ణాజీరావు గారికి మా హృదయపూర్వక నమస్కారాలు అండి. అలాగే మేము ఇలాగ వాలీబాల్ కోర్టు ఆడుకుంటున్నామంటే వెంటనే మాట తీయకుండా మాకు వాలీబాల్ కోర్టు, అలాగే నెట్, బాల్ అన్నీ ఏర్పాటు చేశారండి. ఇప్పుడు వచ్చి మాకు కోర్టు అనేది లేదు. అలాగే ఎవరి దగ్గరికి వెళ్ళినా మాకు పెద్ద ఎంకరేజ్మెంట్ అనేది ఏమి లేదండి. అలాగే మన కృష్ణారావు గారి దగ్గరికి వచ్చిన తర్వాత వెంటనే మాకు ఇలాగా మాకు ఆడుకునే బాలును నెట్ ఇప్పించమంటే వెంటనే మా మాట తీయలేక వెంటనే ఇప్పించారండి. గ్రౌండ్ అలాగే యువత చెడు అలవాట్లు పడకుండా, చెడు వ్యసనాలు లేకుండా మాకు మంచి ప్రోత్సాహం అందించారండి. ఈ
మా టీం అందరి తరఫున
మా టీం అందరి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి నారా పవన్ కళ్యాణ్ గారు, అలాగే IT శాఖ మంత్రి, విద్యాశాఖ మంత్రి అయినటువంటి యువ నాయకుడు నారా లోకేష్ గారు ఎంతో దృఢ నిశ్చయంతో ఆరోగ్య ఆంధ్రప్రదేశ్గా, మన ఆంధ్రప్రదేశ్ని ఆరోగ్య ఆంధ్రప్రదేశ్గా మార్చాలన్న కృత నిశ్చయంతో, మంచి ఆలోచనతో ప్రతి గ్రామ గ్రామాన సరే క్రీడలకి ప్రోత్సాహం కల్పించాలనే మంచి ఉద్దేశంతో ఆరోగ్య ఆంధ్రప్రదేశ్గా తయారు చేద్దామని వారి ఆలోచన మేరకు మన సీనియర్ నాయకులు, మన నియోజకవర్గం యనమల రామకృష్ణుడు గారు మాజీ మంత్రివర్యులు ఆయన ఆలోచనతో, అలాగే మన ఎమ్మెల్యే యనమల దివ్య గారు సహకారంతో ఎంతో సంతోషంగా కోటనందూరు గ్రామంలో కోటనందూరు మండల మాజీ అధ్యక్షులు ఘాటి రాజబాబు గారు ఆశీర్వాదంతో ఈరోజు కోటనందూరు గ్రామంలో నా అధ్యక్షతన ఈరోజు వాలీబాల్ స్టేడియం ఓపెన్ చేయడం జరిగింది. అలాగే వాలీబాల్ కిట్టు మన శెట్టిబలిజ యువత కోరిక మేరకు వారికి వాలీబాల్ కిట్టు ఇవ్వడం జరిగింది. వారికి ఇచ్చిన తర్వాత ఈ క్రీడని ప్రోత్సహించే విధంగా వాళ్ళందరూ కూడా ఆరోగ్యంగా ఎప్పటికప్పుడు మన ఊరు పేరు నిలబెట్టే విధంగా ఆడుకోవాలని, గొడవలు పడకుండా, అంతా యువతంతా కూడా పక్కదారి పట్టకుండా మంచి మార్గంలో సన్మార్గంలో నడవాలని చెప్పి ఆలోచనతో మంచి కార్యక్రమానికి ఇవాళ శ్రీకారం చుట్టడం జరిగింది. కాబట్టి ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో ప్రతి వీధిలోను ప్రతి పేటలో కూడా మంచి యువత ముందుకు వస్తే ప్రతి సహకారం అందించడానికి నేను రెడీగా ఉన్నాను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్య ఆంధ్రప్రదేశ్గా మారాలి. అలాగే కోటనందూరు కూడా మంచి ఆరోగ్యంతో యువత అంతా కూడా మంచి పేరు తేవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా టీం అంతా కూడా, మా యువ నాయకులందరూ కూడా టీం అంతా కూడా కలిసి ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అందరికీ నమస్కారం.